వందల మంది ఐపీఎస్లు, రెండు రాష్ట్రాల ప్రభుత్వ యంత్రాంగాలు పనిచేసిన Kannada legendary actor Raj Kumar kidnap కథ మిస్టరీని ఛేదించలేకపోయారు. కోర్టు సైతం విచారణ అధికారాలు, లాయర్లు తీరును చూసి తలపట్టుకుంది. అసలు డ్యూటీ చేస్తున్నారా, కేసును ఛేదించాలన్న కసి మీలో ఉందా అని ఏరోడ్లోని గోబిచెట్టి పాలాయం కోర్టు అక్షింతలు వేసింది. గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ కిడ్నాప్ చేశాడని తెలుసు, అతను ఎన్కౌంటర్లో చనిపోయాడు. కానీ కథ ఎక్కడ మొదలైంది అనేదే ప్రశ్న. జూలై 30, 2000 సంవత్సరంలో తిరుమల తిరుపతి దర్శనం చేసుకుని కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ బెంగళూరు బయలుదేరారు. అయితే తలవాడలోని తన గజనూరు ఫామ్ హౌస్లో రాత్రి విశ్రాంతి తీసుకుని బెంగళూరుకి వెళ్లాలని ఆగారు. అతనితో పాటు భార్య పార్వతమ్మ, అల్లుడు గోవిందరాజ్, అసిస్టెంట్ డైరెక్టర్ నాగప్ప, దూరపు బంధువు నగేష్ ఉన్నారు. రాత్రి 9:30 ప్రాంతంలో భోజనం ముగించుకుని రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక ఆ farm house Kannada super star Raj Kumar దని అందరికీ తెలుసు. కానీ అక్కడికి రాజ్ కుమార్ వచ్చాడన్న ఇన్ఫర్మేషన్ వీరప్పన్కు అందింది. సరిగ్గా ఆయన రెస్ట్ తీసుకున్న తర్వాత కొద్దిసేపటికి 15 మందితో వీరప్పన్ ఇంట్లోకి చొరబడ్డాడు. వాళ్ళ చేతిలో అధునాతన తుపాకులున్నాయి. వారిని చూడగానే రాజ్ కుమార్కు సీన్ మొత్తం అర్థమైపోయింది. ఇట్లాంటి సీన్లు సినిమాల్లో ఎన్నో తీశాడు రాజ్ కుమార్, కాకపోతే హీరోగా తీశాడు. కానీ వచ్చింది రియల్ విలన్. వీరప్పన్ని చాలా క్లియర్గా గుర్తుపట్టేశాడు. అయ్యా పోలామని వీరప్పన్ అనగానే చిన్నగా అందరూ బయటకు వెళ్లారు. మిగతా ముగ్గురు కూడా బయటకు వచ్చేశారు. అప్పుడే ఒక వీడియో క్యాసెట్ చేతికిచ్చి, మేము మీ భర్తకు ఎటువంటి హాని తలపెట్టాం, ఇందులో మా డిమాండ్స్ ఉన్నాయి, ఎవరికీ చెప్పకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రి ఎస్ఎం కృష్ణకు ఇవ్వమని చెప్పాడు వీరప్పన్. అక్కడి నుంచి రాజ్ కుమార్ని తీసుకుని వెళ్లిపోయారు. అంటే సింపుల్గా అది కిడ్నాప్. రాజ్ కుమార్ రియల్ లైఫ్లో సింగిల్ టేక్లో కిడ్నాప్ జరిగిపోయింది. ఇక ఇక్కడే పార్వతమ్మ తన భర్త గురించి భయపడ్డారు. కోతవేటు దూరంలో పోలీస్ స్టేషన్ ఉంది, కానీ ఎక్కడా చెప్పకుండా డైరెక్ట్గా ఎస్ఎం కృష్ణ ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడ పోలీసులు ఆపితే తాను కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ భార్య పార్వతమ్మనని చెప్పడంతో అద్దాల కిందికి దించి చూస్తే సెక్యూరిటీ ఆఫీసర్లు గుర్తించారు. ముఖ్యమంత్రి కృష్ణను ఆ సమయంలో నిద్రలేపాల్సిన అవసరం వచ్చింది. సరాసరి ఆయన ముందు కూర్చొని ఆ క్యాసెట్ ఆయన చేతికి ఇచ్చి రాజ్ కుమార్ను వీరప్పన్ కిడ్నాప్ చేశారని, మీరే కాపాడాలని వేడుకుంది. ఆయనకు ఒక్కసారిగా మతిపోయింది. డీజీపీకి ఫోన్ చేసి బార్డర్స్ మొత్తం అలర్ట్ చేయమని చెప్పారు. తమిళనాడు పోలీసులను కూడా అలర్ట్ చేయమని ఆదేశించాడు. కానీ ఏం లాభం, రాజ్ కుమార్ గెస్ట్ హౌస్ నుంచి వీరప్పన్ అడవిలోకి వెళ్ళడానికి 45 నిమిషాలు చాలు. అది కూడా ఆయనకు మెయిన్ రోడ్ మీద వెళ్లాల్సిన దూరం 30 కిలోమీటర్లు మాత్రమే, అంతకు మించి ఉండదు. మిగతాదంతా అడవిలో. కానీ ఇటు పార్వతమ్మ సీఎం దగ్గరకే 4.5 గంటలు ప్రయాణించింది. దీంతో వీరప్పన్ అడవిలోని తన డెన్కు ఎప్పుడో చేరుకుని ఉంటాడని వాళ్ళు ఊహించేసుకున్నారు. అదే నిజం. ఇక నేను ఎలాగైనా విడిపిస్తానని మీరు ఇంటికి వెళ్ళండి అని పార్వతమ్మని సెక్యూరిటీ సాయంతో పంపించారు సీఎం. తెల్లవారేసరికి పోలీసుల ద్వారా రాజ్ కుమార్ కిడ్నాప్ అయినట్లు మీడియాకు తెలిసిపోయింది. క్షణంలో దేశం మొత్తం పాకిపోయింది. తెల్లవారుజామునే తమిళనాడు వెళ్లారు ఎస్ఎం కృష్ణ.
ఇటు తమిళ పేపర్లు, వ్యాపార సంస్థలపై కన్నడిగులు దాడులు చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే కర్ణాటకలో రాజ్ కుమార్ను దేవుడి కంటే ఎక్కువగా చూస్తారు. ఆయన మంచి నటుడే కాదు, అంతకు మించి మంచి మనిషి, అంత పేరుంది ఆయనకి. దీంతో ఆయన అభిమానులు వీరప్పన్ కిడ్నాప్ చేసిన వార్త తెలుసుకొని తట్టుకోలేకపోయారు. ఇక ఇరు రాష్ట్రాల సీఎంలైన ఎస్ఎం కృష్ణ, కరుణానిధులు 2 గంటల పాటు చర్చించారు. వీరప్పన్ ఆపరేషన్ కోసం పనిచేసిన వారిని సత్యమంగళంలో అనుభవం ఉన్న అధికారులను పిలిపించారు. అయితే అడవితో సంబంధం ఉన్న వాళ్ళు కర్ణాటక నుంచి సత్యమంగళం అడవిలోకి వెళ్లడం పెద్ద కష్టమేం కాదు. కానీ వీరప్పన్ నుంచి పోలీసు దాడుల ద్వారా తీసుకురాలేమని తేల్చేశారు. దీంతో మరి ఏం చేద్దాం అనుకుంటే ఇద్దరు రాష్ట్రాల సీఎంలు గంటల తరబడి చర్చించి చర్చలు జరపాలని కోరారు. అయితే డబ్బు ఎంతైనా పర్వాలేదు, ఇచ్చేద్దామని తమిళనాడు సీఎం కరుణానిధికి ఆఫర్ చేశారు ఎస్ఎం కృష్ణ. అయితే వీరప్పన్ మహా అయితే కోటి లేదా 5 కోట్లు అడుగుతాళ్లే అని చిన్నగా సిల్లీగా ఊహించుకున్నారు. కానీ ఆ తర్వాత వీరప్పన్ ఇచ్చిన షాక్కి మతులు పోయాయి. 1000 కోట్లు విలువైన బంగారం, కోటి రూపాయల క్యాష్ కావాలని కోరాడు. అతను అడిగిన దానికి ఒక్కసారిగా వారికి మైండ్లు బ్లాక్ అయ్యాయి. ఇక ఆ సమయంలో అంతకుముందు వీరప్పన్ను ఇంటర్వ్యూ చేసిన నక్కీరన్ ఎడిటర్ గోపాల్ను మధ్యవర్తిగా నియమించారు. ఇక నక్కీరన్ గోపాల్ కూడా ఒక లెజెండరీ నటుడిని భద్రంగా బయటకు తీసుకొచ్చేందుకు ఎంత రిస్క్ అయినా తీసుకుంటానని తెలియజేశాడు. నక్కీరన్ గోపాల్ 3 సార్లు అడవిలోకి వెళ్లి వచ్చాడు. అయితే వీరప్పన్ కోరికలను ప్రభుత్వాలు తీర్చలేనివని కర్ణాటక ప్రభుత్వం ప్రకటించింది. బార్గెనింగ్ చేయడం మొదలుపెట్టింది. దీంతో వీరప్పన్ తాను ఊహించుకున్న దానికన్నా రియల్ టైం ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా ఉందని అప్పుడు గ్రహించాడు. రాజ్ కుమార్ను కిడ్నాప్ చేస్తే ఓవర్ నైట్లో కోట్లు వస్తాయనుకున్నాడు. అప్పటికే కాలం అలా గడిచిపోతూ ఉంది. 108 రోజులైంది. 108 రోజుల పాటు చర్చలు జరుపుతూనే ఉన్నాయి ప్రభుత్వ వర్గాలు. మరోవైపు నక్కీరన్ గోపాల్పై నిఘా విభాగాల ఒత్తిడి పెరిగింది. శాటిలైట్ ఫోన్లు, GPS equipments తీసుకెళ్లమని అధికారులు ప్రెజర్ పెట్టారు. అతని దగ్గరకు తీసుకెళ్లకపోయినా సరే వీరప్పన్ ఉండే నిఘా ప్రాంతానికి దగ్గరలో వాటిని భద్రంగా ఏదైనా ఎత్తుపైన పెట్టమని, తాము లొకేషన్ని ట్రేస్ చేస్తామని ఒత్తిడి చేశారు. కానీ ఆయన అస్సలు ఒప్పుకోలేదు. అదే జరిగితే నా ప్రాణాలతో పాటు రాజ్ కుమార్ ప్రాణాలకు కూడా హాని ఉంటుందని చెప్పాడు. ఇలా అయితే చర్చలు కూడా జరపనన్నట. పైగా తాను అడవిలోకి కొంత దూరం వెళ్ళగానే వీరప్పన్ మనుషులు తనను పూర్తిగా చెక్ చేస్తే గానీ అక్కడికి పంపరు. చివరకు అటు ఇటుగా 15 కోట్లకి తెగింది. క్యాష్ను 3 విడతలుగా చెల్లించారు. పైగా రాజ్ కుమార్ను ఎక్కువ రోజులు ఉంచుకుంటే ఆయన ఆరోగ్యానికి ప్రమాదమని గోపాల్ హెచ్చరించాడట. ఆయనకు ఏమన్నా అయితే అదే నీకు చివరి రాత్రి అవుతుంది, భారత బలగాలు మొత్తం అడవిని జల్లెడ పడతాయని, అంతు చూస్తాయని చెప్పాడట నక్కీరన్ గోపాల్. నక్కీరన్ గోపాల్కి వీరప్పన్ దగ్గర ఆ చనువుంది కాబట్టి ఎంతో కొంతకు ఒప్పుకోవాలి, ఆలస్యం చేస్తే ప్రమాదమని చెప్పాడు. దీంతో ఆలోచనలో పడ్డ వీరప్పన్ చివరికి 3 నెలల తర్వాత అతడిని వదిలిపెట్టాడు. ఇక రాజ్ కుమార్తో కూడా వీరప్పన్ రహస్య ఒప్పందం చేసుకున్న వార్తలు కూడా ఉన్నాయి. తమ వారి మీద ఫిర్యాదు చేయొద్దని, ఎవరిని గుర్తుపట్టానని చెప్పొద్దని చెప్పి ఉంటాడనేది ప్రధాన ఆరోపణ. ఎందుకంటే తనను వీరప్పన్ బాగా చూసుకున్నారు అనే మాట తప్ప ఆయన పెద్దగా ఏమీ చెప్పలేదు.
ఇక వీరప్పన్ను 2004లో ఎన్కౌంటర్ చేసి హతమార్చిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత 2006లో రాజ్ కుమార్ చనిపోయారు. మిగతా ముగ్గురు కూడా ఎక్కడా కూడా నోరు విప్పలేదు. ఆ తర్వాత 11 మందిని పోలీసులు అరెస్టు చేశారు. రాజ్ కుమార్ కిడ్నాప్ చేసిన వారిలో కీలక నిందితులను పేర్కొన్న వారిలో ట్రయల్ స్టార్ట్ కాకముందే ఇద్దరు చనిపోయారు. ఇక మిగతా 9 మందిలో ప్రముఖ వీరప్పన్ అనుచరుడు మారంతో పాటు ఇనియన్, యాండ్రిల్, సత్య, నాగరాజు, పుట్టుస్వామి, రామ, బసవన్న, గోవిందరాజన్లను కోర్టు 8 ఏళ్లు విచారించింది. కానీ ప్రాసిక్యూషన్ ఒక్క ఆధారం కూడా కోర్టుకు సమర్పించలేదు. అంతేకాదు, ఆధారాలు లేవనుకున్నప్పుడు రాజ్ కుమార్ని కానీ, భార్య పార్వతమ్మను కానీ, ఇతరులను కానీ కోర్టుకు పిలిచి గుర్తించే పేరేడ్ ఎందుకు పెట్టలేదని విచారణ అధికారులను ప్రశ్నించింది కోర్టు. కానీ పోలీసులు మౌనంగా ఉండిపోయారు. ఆ తర్వాత రాజ్ కుమార్ కుటుంబ సభ్యులు ఎందుకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయలేదని కోర్టు ప్రశ్నించింది. విచారణ అధికారులు కానీ ఇతరులు కానీ కేసులు పెట్టకుండానే వీరప్పన్తో చర్చలు జరిపారు. పైగా అరెస్టులు జరిగిన 24 గంటల తర్వాత నిందితులపై ఛార్జ్షీట్ నమోదు చేశారు. దీంతో జడ్జి అసహనం వ్యక్తం చేశాడు. 8 ఏళ్ల పాటు విచారణ జరిపినా కూడా ఏమీ తేల్చలేకపోయారు. అసలు వారెవరు, నిజంగా రాజ్ కుమార్ను కిడ్నాప్ చేసినప్పుడు ఆ ఇంటికి వచ్చారా అంటే పార్వతమ్మ కానీ ఇతర కిడ్నాప్ అయిన వారు కూడా సమాధానం చెప్పలేదు. పైగా నిందితుల తరపున లాయర్ కూడా రాజ్ కుమార్ను కానీ ఇతరులను కానీ కోర్టుకు పిలవాలని అడగలేదు. కోర్టు చెప్పినా రానందుకు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. దీంతో అసలు వీరప్పన్ అడవి నుంచి ఎలా వచ్చాడు, ఎంత తీసుకున్నాడు, ఎలా వెళ్ళాడు, అడవిలో ఏం జరిగింది, డబ్బులు ఎంత ఇచ్చారనే విషయాలు రాబట్టాలనుకున్నా కూడా నిందితుల నుంచి పోలీసులు ఏమీ తేల్చలేకపోయారు. అంటే పరోక్షంగా కావాలనే ఇలా చేసి ఉంటారనే కామెంట్స్ వినిపించాయి. దీంతో పక్కాగా రచించిన స్క్రిప్టుకు ఎదురుగా సాక్ష్యం ఉన్నా ఏమీ తేల్చలేకపోయారు. పోలీసులే ఆ 9 మందిని తమదైన శైలిలో విచారించి ఉంటే బయటకు వచ్చేవేమో, కానీ ఆ రహస్యమేంటో తెలియలేదు. దీంతో అందరినీ నిర్దోషిగా విడుదల చేసింది కోర్టు. అందుకే న్యాయమూర్తి కూడా అరెస్టు ఎందుకు చేశారు, ఆధారాలు ఎందుకు చూపలేదని అసహనం వ్యక్తం చేసినా స్పందన మాత్రం లేదు. అందుకే రాజ్ కుమార్ కిడ్నాప్ వ్యవహారం కొంతమందికి తెలిసిన మిస్టరీగానే మిగిలిపోయింది. వీరప్పన్ చెర నుంచి బయటపడ్డాక రాజ్ కుమార్ ఏమీ మాట్లాడను, ఇది ఇంతటితో వదిలేయండి అన్న ఒక్క మాటే దీనంతటికీ కారణం. ఇక ఆ తర్వాత ప్రభుత్వాలు, పోలీసులు, అలాగే చట్టాలు కూడా అదే పని చేసుకున్నాయి. ఏది ఏమైనా సినిమా స్టైల్లో సింగిల్ టేక్లో కిడ్నాప్ చేసుకుపోయాడు వీరప్పన్, అది కూడా ఒక పెద్ద సూపర్ స్టార్ని. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.